Vijayawada లోని Indrakeeladri పై Bhavani Deeksha విరమణదారులకు ఏర్పాట్లపై ఆలయ అధికారులు సమీక్ష నిర్వహించారు. భక్తులకు అత్యుత్తమైన సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఆలయ అధికారులు చెబుతున్నారు. ఏర్పాట్లకు సంబంధించి స్వయంగా భక్తుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఆలయ ఈవో, చైర్మన్లు భవానీ భక్తులతో మాట్లాడి సౌకర్యాలపై ఆరా తీశారు. Bhavani Deeksha విరమణ మహోత్సవం డిసెంబర్ పదకొండున ప్రారంభమై పదిహేనవ తేదీన మహాపూర్ణాహుతితో ముగియనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.
ఓకే ఓకే, ఇక్కడ అయిపోయిందా? దర్శనం అయిపోయిందా? బాగా జరిగిందా? Very good, very good. ఎలా ఉంది ఏర్పాట్లు ఇక్కడ అన్ని? బాగుందా? మీ మొబైల్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా?
లేదు సార్.
తీసుకోలేదా? Okay okay. ఏ బాబు, నా ఇంట వచ్చిన వాళ్ళు ఎవరన్నా మా మొబైల్ నెంబర్ తీసుకోండి. ఒకటి వైట్ పేపర్ మీద రాసుకోండి. పేరు ఎక్కడ కూడా రాసుకో. కావాలినా నెల్లూరు? ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు?
నలభై మంది.
నలభై మంది. మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు? తీసుకున్నారా? Very good, very good. చివరి రోజు ఉండాలి శేఖర్. ఇది ఈ రోజు అయితే ఓకే, ఈ రోజుకి ఓకే. పదిహేనో తారీఖు ఈ టైంకి ఉండాలి ఇది, అర్థమైందా?
ఇస్తాను సార్, ఇస్తాను సార్, ఇస్తాను సార్.
పదిహేనో తారీఖు ఈ టైంకి ఉండాలా? రైట్ భవాని, రైట్. ఇప్పుడు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మీరు ఎటువంటి దర్శనం జరిగింది, అన్నప్రసాదం ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయని అడిగితే ఏం చెప్తారు?
బాగున్నాయి సార్.
మీరు ఇది ఎన్నోసార్లు రావడం ఇక్కడికి?
నేను మాల వేసుకుని అయితే త్రీ టైమ్స్ వచ్చాను సార్.
త్రీ టైమ్స్.
నార్మల్గా అయితే ఒక ఫిఫ్టీన్ టైమ్స్
ఇంతకు ముందు Bhavani Deeksha విరమణ టైం ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు మీద ఇప్పుడే బాగుంది.
బాగుంది కదా, బాగుంది కదా. అన్ని జాగ్రత్తగా చెప్పండి. జై భవాని, జై భవాని. ఇట్లా ఇట్లా వరుసగా నిలబడండి మీరు. దీపకర, ఏ ఎక్కడ ఏ జిల్లా నుంచి వచ్చారు? శ్రీకాకుళం జిల్లా నుంచి. అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి కదా మొత్తం.
తిరుమల
ఎలా ఎలా వచ్చారు మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎప్పుడు దిగారు, కొండ చుట్టూ ఎప్పుడు తిరిగారు, ఏ టైంలో తిరిగారు కొద్దిగా చెప్పండి.
మేము కరెక్ట్గా సిక్స్ థర్టీ దిగాము.
ఉదయం.
తిరుమల నుంచి అన్ని ప్రవేశం బాగానే జరిగింది.
కొండ ప్రదేశం మొత్తం ఎంత వన్ అవర్ లో దిగారా తిరిగారా?
వన్ అవర్లో
వన్ అవర్ లో. ఆ మన వినాయక మందిరం దగ్గర ఎప్పుడు ఎంటర్ అయ్యారు లోపల?
కరెక్ట్ సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ
సెవెన్ కు. ఎంతసేపట్లో అయింది దర్శనం అమ్మవారి?
మ్యాక్సిమం ఒక అరగంటలో.
అరగంటలో అయిపోయింది. ఓకే.
బాగా ఫ్రీ బాగుంది, అన్ని సౌకర్యాలు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఆ అన్ని సౌకర్యాలన్నీ బాగున్నాయా? మీ నంబర్లు తీసుకున్నారా మా వాళ్ళు, ఫోన్ నంబర్లు?
తీసుకున్నారు.
ఇప్పుడు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే మాత్రం ఇక్కడ ఏర్పాట్ల గురించి జాగ్రత్తగా చెప్పండి. ఆ మంచిగా జరిగిందని చెప్పండి.
కరెక్ట్గా చెప్తాను.
ఓకే. లడ్డూలు ఎంత ఇవి?
లడ్డు ఒక బాక్స్ వంద వంద
వంద రూపాయలు. మీరు అడిగినన్ని ఇచ్చారా?
ఎన్ని కావాలంటే అన్ని.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోమన్నారు కదా. Right right right.
జై బాబా.
జయ భవన్.
ఇవాళ పొద్దున కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయా? దర్శనం అయిందా? మీరు ఏ ట్రైన్కి దిగారు? బస్సుకు దిగారా, ట్రైన్కి దిగారా? ఎంతసేపు అయింది మొత్తం ఒకసారి చెప్తారా నాకు?
నిన్న సాయంత్రము నాలుగు గంటలకు ఎక్కాము హాస్పిటల్లో. ఇవాళ పొద్దున్న తెల్లవారుజామున నాలుగు గంటలకు దిగినాము. గండి స్నానం రంగస్థానం నుంచి గిరి ప్రదర్శన
గిరి ప్రదక్షిణ ఎంతసేపట్లో అయింది?
ఒకటిన్నర గంట.
ఒకటిన్నర గంట. మొత్తం కుటుంబ సభ్యులా మీరందరూ? ఓకే.
ఇంకా కొద్దిమంది అక్కడ ఉన్నారు.
ప్రసాదాలకు వెళ్ళారా?
ఆ తర్వాత
అమ్మవారి దర్శనం ఎంతసేపట్లో అయింది?
హాఫ్ అన్ అవర్లో
హాఫ్ అన్ అవర్లో అయింది. అన్నప్రసాదం తీసుకున్నారా? బాగుందా?
బాగుంది,
ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి?
బాగుంది బాబు.
బాగున్నాయి కదా. మీ ఫోన్ నెంబర్లు తీసుకున్నారా మా వాళ్ళు?
తీసుకున్నారు బాబు, ఇచ్చాను.
రైట్ అమ్మా, అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పి మనకు ఎవరన్నా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్ చేశారనుకోండి, ఏం చెప్తారు?
లేదు
ఎలా ఉంటే అలా చెప్పండి, బాగలేదు అంటే ఎందుకు బాగలేదో కూడా చెప్పండి.
లేదు లేదు, బాగుంది బాబు,
మీరేమన్నా సలహా ఇవ్వదలుచుకున్నారా? ఇక్కడ ఎలా ఉంది ఏంటి, ఇంకేమన్నా ఇంప్రూవ్మెంట్? అంత బాగుంది కదమ్మా.
బాగుంది బాబు.
రైట్ రైట్ అమ్మా, రైట్. జై భవాని, జై భవాని.
ఇప్పటికి చాలా బాగుంది.
ఇప్పుడు మీరు ప్రసాదాలు తీసుకున్నారు కదా, ఎన్ని అడిగితే అన్ని ఇచ్చారా? ఏమన్నా ఇన్నే తీసుకోవాలని చెప్పారా?
లేదండి, ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారు.
ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారు కదా.
సౌకర్యాలు బాగున్నాయి, అన్ని విధాలుగా దర్శనం కూడా అమ్మవారిది బాగానే అయ్యింది, చాలా బాగుంది.
ఎక్కడ? ఓకే. అన్నప్రసాదం మీ మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా తీసుకున్నారా?
తీసుకున్నారు, అన్ని విధాలుగా బాగుంది,
Very good. ఏదన్నా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఇవంతా కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు.
చాలా బాగా
వచ్చే భవానీలందరికీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని వారి ఆదేశానుసారం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
చాలా బాగున్నది.
ఓకే,
ఇంతకుముందు నేను గత ముప్పై మూడు సంవత్సరాలు చేస్తున్నాను, మండల దీక్ష చేస్తాను, కానీ చాలా బాగుంది ఈ సంవత్సరం, చాలా సంతోషపడ్డాను.
అవునా? వెరీ గుడ్ స్వామి, ధన్యవాదాలు స్వామి. జై భవానీ, జై భవానీ. ఉన్నాయమ్మా ఇక్కడ ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయా? అన్నప్రసాదం తీసుకున్నారా లేదా?
తీసుకున్నామండి, రుచిగా ఉంది.
ఎలా ఉందమ్మా? రుచిగా ఉందా? దర్శనం తొందరగా జరిగిందా, ఏమైనా లేట్ అయిందా?
జరిగింది,
ఖాళీగా ఉంది దర్శనం.
ఏమన్నా మీరు చెప్తారా ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు ఇక్కడ ఏదైనా ఉంటే? అంటే మీకు ఏమన్నా నెగిటివ్ ఏమన్నా అనిపించిందా ఇక్కడ
బాగా జరిగింది.
అమ్మా? రైట్ అమ్మా, thank you అమ్మా, thank you, thank you.
Y S R colony, Y S R colony Vijayawada.
Y S R colony Vijayawada. మీ ఎప్పుడు నలభై ఒక్క రోజులు వేసుకున్నావా? ఇది అయిపోయిందా ప్రోగ్రామ్ అంతా అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది అయిపోయింది, వెళ్ళొచ్చు.
ఇరుముడి దగ్గర పోయొచ్చావా? ఓకే ఓకే. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నారు. భోజనం చేశారా? మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు?
లేదు, పైన రాస్తున్నారు, పైన పైన లేదు,
తీసుకోలేదా? ఎక్కడ మీ నంబర్, మీ ఫోన్ నెంబరు తీసుకోలేదు. ఏ బాబు, ఏ మొబైల్ నెంబర్ తీసుకో. ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి? ఇక్కడంతా బాగున్నాయి కదా?
బాగానే ఉంది, బాగుంది,
నీకు ఫోన్ వస్తుంది, ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయని ఏం చెప్తావు?
బాగున్నాయి సార్ అన్నీ.
నీ నంబర్ ఇచ్చిపో. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వస్తుంది నీకు నంబరు.
తొంభై మూడు తొంభై మూడు తొంభై ఒకటి అరవై మూడు ఎనభై ఆరు పన్నెండు తొంభై.
పన్నెండు. మీ పేరండి?
సాయి
సాయి గారు. ఎక్కడి నుంచి వచ్చారండి?
వైఎస్ఆర్ కాలనీ.